Welcome back to our channel అండి. అసలైతే ఈ వీడియో ఎప్పటి నుంచో చేద్దాం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. కానీ యూపీఎస్సీ అనేటువంటిది అప్లికేషన్స్ స్టార్ట్ అయిన తర్వాత వీడియో చేద్దాము, అప్పుడైతే అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే చేయలేదు. ఇంకా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదండి అప్లై చేసుకోవడం అయితే, అందుకని చెప్పేసి వీడియో తీస్తున్నాను. కానీ అప్లై చేసే ముందు ఒకసారి బాగా ఆలోచించుకోండి. అంటే మన సర్కిల్లో, మనకు ఫ్యామిలీలో యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఆల్రెడీ ప్రిపేర్ అయినా కాబట్టి నా చెల్లో, నా తమ్ముడో, లేకపోతే మా మా సర్కిల్లో ఎవరైనా ప్రిపేర్ అయితే నేను చెప్తాను వాళ్ళకి ఇట్లా కాదు అట్లా అని చెప్పేసి నేను గైడెన్స్ ఇస్తాను. కానీ నేను అప్లై చేసే ముందు నాకు ఎవ్వరు లేరు నా సర్కిల్లో, ఈవెన్ ఫ్రెండ్స్లో కూడా ఎవ్వరు లేకుండే అనమాట. సో అప్పుడు నాకు తెలియక నేను చాలా మిస్టేక్స్ అయితే చేసినాను అనమాట. సో ఇప్పుడు మన ప్రతి ఒక్కరికి అందరు తెలవాలని ఏం లేదు కదా, తెలిసిన వాళ్ళు యూపీఎస్సీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అయితే అందరికీ ఉండరు కదా, కొంతమందికి ఉంటారు అనుకోండి, కానీ అందరికీ ఉండరు కదా. సో అందుకనే మీరందరినీ నేను బ్రదర్స్ అండ్ సిస్టర్స్గా అనుకుంటాను కాబట్టి మీకు ఒక సిస్టర్గా, ఒక వెల్ విషర్గా నేను చెప్తున్నాను అని చెప్పేసి అనుకోండి. అయితే ఇది నేను ముఖ్యంగా లేడీస్కి చెప్తున్నాను, అట్లనే బ్రదర్స్ మీరు వినొద్దని కాదు, వినండి మీరు కూడా. చాలా వరకు ఏం చేస్తారంటే గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తారు, డిగ్రీ కానీ బీటెక్ కానివ్వండి, ఎవరైనా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత యూపీఎస్సీకి అప్లై చేస్తారు. యూపీఎస్సీకి అప్లై చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ కేటగిరీ వైజ్గా ఉంటాయండి అటెంప్ట్స్, తెలుసు కదా. జనరల్ కేటగిరీ, నేను జనరల్ కేటగిరీ కాబట్టి నాకు సిక్స్ అటెంప్ట్స్, జనరల్ కేటగిరీ వాళ్ళకు సిక్స్ అటెంప్ట్సే ఉంటాయి. కాకపోతే ఇక్కడ లేడీస్ అని ఎందుకు స్పెషల్గా చెప్పాను అని అంటే, మనకు గ్రాడ్యుయేషన్ అయిపోయే టైంకి twenty one or twenty two years ఉంటాయి కదండి. సో మనకేంటిదంటే మనకు ఈ ఏజ్ గ్రూప్ అనేటువంటి, ఈ ఏజ్ అనేటువంటిది లేడీస్కి మ్యారేజ్ చేస్తారు. సరే ఒక వన్ టూ ఇయర్స్ వదిలేస్తారు అనుకోండి, సేమ్ నాలాగనే నాకు ట్వంటీ వన్ ఇయర్స్కి నాకు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయినప్పుడు మా పేరెంట్స్ నాకు టూ ఇయర్స్ అయితే టైం ఇచ్చారు. నాకు వన్ ఇయర్ నేను జాబ్ ఎత్తుక్కోవడంలో అయిపోయింది, టూ ఇయర్స్లో నేను సాఫ్ట్వేర్ జాబ్ చేసిన. ఇంకా నెక్స్ట్ నాకు at the age of twenty four నాకు మ్యారేజ్ అయింది. సో ఇంకా పేరెంట్స్ అంతే, మనకు టైం అనేటువంటి చాలా తక్కువ టైం ఇస్తారు. ఇంకా అది మనం యాక్సెప్ట్ కూడా చేయాల్సిందే. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఆ టైంలో మనకు పెళ్లి చేస్తారు ఆ ఏజ్లో గర్ల్స్కి అయితే. అదే బాయ్స్కి అయితే ఏముంది, వాళ్ళు ట్వంటీ ఎయిట్ థర్టీ వచ్చినా కూడా వాళ్ళని ఎవ్వరు ఏమనరు. ఇన్ కేస్ వాళ్ళకు మ్యారేజ్ అయినా కూడా, ఒకవేళ ప్లాన్ బి అని పెట్టుకొని వాళ్ళకి మ్యారేజ్ అయినా కూడా వాళ్ళు చేసుకుంటారు, ప్రిపరేషన్ అనేటువంటిది సపరేట్గా చేసుకుంటారు. కానీ మనకు అట్లా కాదు కదా. లేడీస్కి ఎట్లా ఉంటుందంటే యూపీఎస్సీ ఎగ్జామ్స్ అనేటువంటిది బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ అసలు ఎంటైర్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. గర్ల్స్కి నేను ఏం చెప్తున్నానంటే ఒక త్రీ ఇయర్స్ పెట్టుకుంటాను అని మీరు అనుకుంటే ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ మళ్ళీ డిలే చేయొద్దు. ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ మీరు యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇస్తానంటే ఒక త్రీ ఇయర్స్ పెట్టుకోండి. కంటిన్యూస్గా అటెంప్ట్స్ అన్నీ ఇవ్వకండి. నేను అదే చెప్తున్నా, కంటిన్యూస్గా అటెంప్ట్స్ అన్నీ ఇవ్వకండి. కొంతమంది చాలా స్ట్రిక్ట్గా బాగా చదువుతామని అనుకునే వాళ్ళు, సీరియస్గా ఇస్తాము అని అనుకునే వాళ్ళు త్రీ ఇయర్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్, మళ్ళీ ఇంకొకటి చెప్తున్నానండి, ఎగ్జామ్ ఎట్లుంటుందో తెలుసుకోవడం కోసం గర్ల్స్కి ఫ్రీయే కదా అని చెప్పేసి, అండ్ ఇంకొకటి పేరెంట్స్ ఫోర్స్ చేస్తున్నారని చెప్పేసి అస్సలు రాయద్దు. వాళ్ళెవరో వీళ్ళెవరో రాస్తున్నారని చెప్పేసి యూపీఎస్సీ ఎగ్జామ్ రాయడం ఒక పెద్ద గొప్ప అనుకొని రాయడం అట్లాంటివి అస్సలు చేయకండి. ఎవ్రీ అటెంప్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. నా విషయంలో కూడా మీరు అటెంప్ట్ వేస్ట్ చేసిండ్రు అని అనొద్దు. నాకేంటిదంటే నా ఏజ్ ప్లస్ అటెంప్ట్స్, ఈక్వల్ అయిపోయినాయి. సో that నేను అసలు ఏమీ చేయడానికి లేదు. అసలు నాకు అంతా ఎట్లా అంటే అన్ని రకాలుగా క్లోజ్ అయిపోయింది అనమాట నా సిచ్యువేషన్. అంటే మీకు అటెంప్ట్స్ లేవు, ఇది రాలేదు అది రాలేదు అని అనకండి. My situation is entirely different. Marriage అయిన తర్వాత స్టార్ట్ చేసిన నేను, అది నేను చేసిన బ్లండర్ మిస్టేక్ అనమాట. నేను అంటే గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక వన్ ఇయర్ జాబ్ చేసుకొని మిగతా వన్ ఇయర్ కనుక నేను దీని మీదనే కూర్చుంటే, యూపీఎస్సీ మీద కూర్చుంటే ఒక ఫస్ట్ అటెంప్ట్కి మేబీ నాకు పోయేదేమో, సెకండ్ అటెంప్ట్కి కొంచెం ఐడియా వచ్చిన తర్వాత అట్లీస్ట్ మా పేరెంట్స్ని ఒక వన్ ఇయర్ వెయిట్ చేపించి నేను అటెంప్ట్ ఇచ్చేదాన్నేమో. అంటే మంచిగా, ఎందుకంటే సీరియస్గా చదివే వాళ్ళందరికీ అట్లీస్ట్ ప్రిలిమ్స్ పాస్ అయితే మెయిన్స్ ఒకసారి రాసొస్తే ఒక ఐడియా వస్తుంది. ఈవెన్ ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇన్ కేస్ మనం చేయాలి అని అనుకుంటే, ప్రిపరేషన్ కంటిన్యూ చేయాలనుకుంటే హస్బెండ్ సపోర్ట్ తోటి మనం చేస్తే ఈ ఫే ఈ ఫేస్లో అంటే మెయిన్స్ రాసి ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ రాసి ఉంటాం కాబట్టి ఎట్లా ఒక వన్ టూ అటెంప్ట్స్లో నెక్స్ట్ వచ్చేస్తుంది. అంటే త్రీ ఫోర్ అటెంప్ట్స్లో అయిపోతుంది, త్రీ అటెంప్ట్స్లోనే అయిపోతుంది సీరియస్ ఆస్పిరెంట్స్కి. కానీ పిల్లలు వచ్చాక యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వాలి అని అంటే చెప్తున్నానండి, without support, without proper support you can't clear. నిజంగా చెప్తున్నాను, ఒక్కరిద్దరు ఉన్నారు ఆ కేసులు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో మ్యారేజ్ అయ్యి మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా క్లియర్ చేస్తున్నారు. కానీ మ్యారేజ్ అయ్యాక పిల్లలతోటి చేయాలి అని అంటే చాలా కష్టం. ఈవెన్ దో మన పిల్లల్ని పేరెంట్స్ దగ్గర వదిలేసి చదువుకుంటా అనుకున్నా కూడా it's completely different అండి. ఒక హౌస్ వైఫ్గా నేను ఏమి చేయకుండా, అంటే కొంతమంది ఉన్నారులేండి, ఒకళ్ళిద్దరిని నేను చూసిన గ్రూప్ వన్ ఆఫీసర్స్ని అట్లా చూసినాను పెళ్ళైన తర్వాత. కానీ కిడ్స్ వచ్చాక మాత్రం ఒక హౌస్ వైఫ్కి చాలా అంటే చాలా కష్టము. అంటే ఇంకా ఎట్లా సపోర్ట్ అంటే ఇంకా పేరెంట్స్ ఒక్క పని కూడా ఆమెకు చెప్పకుండా, అంటే బిఫోర్ మ్యారేజ్ మనం ఎట్లా చదువుతామండి, అంతా అమ్మ వాళ్ళు చూసుకుంటారు, అన్నీ అమ్మ వాళ్ళు చూసుకుంటారు. మనకేందంటే మనం పోయి రూమ్లో కూర్చొని చదువుకోవడం. అట్లా ఉంటే నిజంగా నేను ఈ పాటికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ హోదాలో ఉండేదాన్ని. నేను నేను చేసిన blunder mistake after marriage and that too after kids నేను చేయడం. ఒక పాపతోటి అయిన తర్వాతనన్నా నేను స్టార్ట్ కంటిన్యూ చేసింటే మేబీ అయ్యేదేమో. ఇంకా వెంట వెంటనే పిల్లలు అయ్యేసరికి కంప్లీట్గా నాకు ఎంత స్ట్రెస్ అంటే అసలు నేను ఇంకా అర్థమైపోయింది, నాకు అవ్వదు అని చెప్పేసి అర్థమైపోయింది. ఇదేదో నాకు ముందే తెలుసున్న అయిపోయేది కదా అని చెప్పేసి అనిపించింది అనమాట. ఎందుకంటే బీటెక్ ఆ తీరుగా చదివినా కాబట్టి ఆ ఫేస్లో రాస్తుంటే అయిపోయేది. ఎందుకంటే ఆ టైంలో ఉన్నంత నాలెడ్జ్ థర్టీ తర్వాత కొంచెం తగ్గుతుందండి. Twenty five and marriage kids తర్వాత ఖచ్చితంగా మనకు మెమరీ తగ్గుతుంది. అండ్ చదవాలి అన్న ఇంట్రెస్ట్ కూడా ఆ తీరుగా రాదు మనకు. బీటెక్లో టెన్త్ వరకు, టెన్త్, ఇంటర్, బీటెక్, ఎంటెక్ అన్నిట్లల్లో మనం బాగా టాప్ చేస్తాం. కానీ మ్యారేజ్ అయ్యి పిల్లలు వచ్చిన తర్వాత మాత్రం అంత పట్టుదల అక్కడ పెట్టలేం, అంత కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేటువంటి అక్కడికి రావు. మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. సో నేను ఏం చెప్తున్నానంటే గర్ల్స్ ముఖ్యంగా అప్లై చేయాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఏజ్ చూసుకోండి, మీరు మీ పేరెంట్స్ని ఒప్పించగలుగుతాను. అండ్ ఇది ఏంటిదంటే వన్ ఇయర్లో ప్రాసెస్ అంతా అయిపోయేటట్టు కాదు కదా. ఇప్పుడు మనం మేలో ఎగ్జామ్ రాస్తాం, మేలో ఎగ్జామ్ రాసిన తర్వాత ప్రిలిమ్స్ కనుక ఒక అంటే ప్రిలిమ్స్ పోయింది అనుకోండి, వెంటనే మనం ఇంకో అటెంప్ట్ అనేటువంటి దానికి ప్రిపేర్ అవుతాం మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి. ఇన్ కేసు ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ కూడా రాసామనుకోండి, అక్కడ చిక్కొస్తుంది. మెయిన్స్ కూడా క్లియర్ అయి అంటే మెయిన్స్ కూడా క్లియర్ అయ్యి ఇంటర్వ్యూ దాకా వెళ్తాం చూడండి, అప్పుడు మనము until and unless interview results వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. ఇంటర్వ్యూ రిజల్ట్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. అఫ్కోర్స్ ఇంటర్వ్యూ రిజల్ట్స్ వచ్చిన వెంటనే వన్ వీక్ గ్యాప్ తోటి మళ్ళీ నెక్స్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది. అంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదండి యూపీఎస్సీ వాళ్ళు కూడా, ఒకవేళ ఇంటర్వ్యూ దాకా వచ్చి ఫెయిల్ అయిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ అటెంప్ట్ ఇవ్వడానికి అని చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ అటెంప్ట్ ఇవ్వలేదనుకోండి, మళ్ళీ అగైన్ అంటే two years two and half years దాకా వాళ్ళకి వేస్ట్ అయిపోతుంది టైము. అంటే ఒక ఎగ్జామ్ is equal to దగ్గర దగ్గర టూ ఇయర్స్ టైం వేస్ట్ అవుతుంది. సో అట్లా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ యూపీఎస్సీ అంటే మ్యాక్సిమం ఏంటిదంటే one and half year to two years ఒక అటెంప్ట్కి అట్లా అయిపోతుంది టైము, చూస్తుండగానే గడిచిపోతుంది. ప్రిలిమ్స్, మెయిన్స్, మళ్ళీ అది సెలెక్ట్ అయిన వాళ్ళు, మళ్ళీ ఇంటర్వ్యూ, మళ్ళీ వాటి రిజల్ట్స్, మళ్ళీ నెక్స్ట్ ప్రిలిమ్స్. సో ఇది అంత ఈజీగా అయ్యే ప్రక్రియ కాదు. ఎవ్రీ ఇయర్ యూపీఎస్సీ నోటిఫికేషన్ వస్తుంది, కాకపోతే టైం టైం అనేటువంటిది వెరీ ఇంపార్టెంట్. సో నేనేమంటున్నానంటే గర్ల్స్ బిఫోర్ మ్యారేజ్ చూసుకోండి మీకు ఎన్ని అటెంప్ట్స్ ఉన్నాయి. ఒకవేళ ఓసీ అయితే సిక్స్ అటెంప్ట్స్, బీసీ అయితే నైన్ అట్లుంటాయి కదా. సో మీరేం చేయాలంటే మ్యారేజ్కి ముందు ఒక టూ అటెంప్ట్స్ ఇచ్చేయండి, తర్వాత మ్యారేజ్ చేసుకోండి. నేను రెండు కాదు, నేను రెండో అటెంప్ట్లో నేను బాగానే ఇచ్చిన, నెక్స్ట్ థర్డ్ అటెంప్ట్లో ఇచ్చుకుంటాను అని అనిపి థర్డ్ అటెంప్ట్ కూడా వెళ్తాను అని అనుకుంటే మాత్రము పేరెంట్స్ నొప్పియాలండి మ్యారేజ్ కొంచెం డిలే చేసుకుంటానని. లేదు పేరెంట్ ప్రెషర్ ఎక్కువ ఉంది అని చెప్పేసి పేరెంట్స్ ప్రెషర్ ఎక్కువ ఉంది అని అనుకోండి, మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా మీరు కన్విన్స్ చేయగలగాలి మీ ఇన్లాస్ హౌస్ అంటే వాళ్ళని, ఇన్లాస్ అందరినీ, మీ హస్బెండ్ని మీరు కన్విన్స్ చేయగలగాలి. అంటే నేను టూ అటెంప్ట్స్ బాగా ఇచ్చినాను, నా పర్ఫార్మెన్స్ ఇట్లా ఉండింది, మెయిన్స్ దానికి వెళ్ళాను, థర్డ్ అటెంప్ట్ అంటే నెక్స్ట్ అటెంప్ట్లో మేబీ నేను క్లియర్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా మొత్తం అమ్మ వాళ్ళ ఇంటికే వచ్చి చదువుకునేలాగా ప్లాన్ చేసుకోండి. నేను ఇప్పుడు చెప్పే ప్రతి ఒక్క మాట ఇప్పుడు మీకు అస్సలు అనిపించదు. మ్యారేజ్ కాని వాళ్ళు కనుక వీడియో చూస్తే, మ్యారేజ్ అయిన వాళ్ళకి క్లియర్ కట్ క్రిస్టల్ క్లియర్గా నేను చెప్పేదంతా వాళ్ళలో వాళ్ళు చూసుకుంటారు. కానీ బిఫోర్ మ్యారేజ్, మ్యారేజ్ కాని వాళ్ళకు చెప్తున్నాను అనమాట. ఇట్లా చెప్పేవాళ్ళు లేక అసలు ఎంత ఎంత అసలు అసలు నాకైతే నిజంగా అసలు ఎందుకు ఇట్లా చేసినా అని అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇప్పుడు నేను ఆ సిచ్యువేషన్ ఎవరన్నా ఫేస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నువ్వు మ్యారేజ్ చేసుకోకమ్మా, ఫస్ట్ నీకు యూపీఎస్సీ కనుక గోల్ ఉంటే కొంచెం వెయిట్ చేయి, ఒక ట్వంటీ ఫైవ్ మరీ అట్లనే నేను మరీ ఎక్కువసేపు కూడా వెయిట్ చేయమని అనను. ట్వంటీ నుంచి థర్టీలోనే ఆడపిల్లలకు పెళ్ళైపోవాలి, పిల్లలు కూడా వచ్చేయాలండి. మీరు నన్ను నమ్మిన నమ్మకనే ఇది వాస్తవం, ఇట్లనే ఉండాలి. లేకపోతే మన వల్ల మన పేరెంట్స్ చాలా ప్రెషర్ అనుభవిస్తారు. మనల్ని చూసుకోవాలి, మన పిల్లల్ని చూసుకోవాలంటే ఇట్స్ చాలా టార్చర్గా ఉంటుంది పేరెంట్స్కి. అందుకనే మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు పెట్టుకోండి గర్ల్స్. బాయ్స్కి ఏముందండి వాళ్ళు, ముఖ్యంగా ఇంకొకటి చెప్తున్నాను, బాయ్స్ మీరేంటిదంటే అప్లై చేసే ముందు మొత్తం కంప్లీట్గా యూపీఎస్సీ మీదనే కూర్చోకండి. ఎందుకంటే అంత ఈజీగా ఇప్పుడు ఫస్ట్ అటెంప్ట్ సెకండ్ అటెంప్ట్ రాసిన తర్వాత మళ్ళీ మనకి ఎట్లా బాయ్స్కి ఎట్లా ఉంటుందంటే ఇంట్లో కూర్చొని చదువుకుంటారు, కానీ ఒక ఏజ్ దాటిపోయిన తర్వాత అందరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు కదండి. కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయరు. పాకెట్ మనీ కోసం ప్రతిసారి పేరెంట్స్ని అడగడం అని అంటే లేడీస్ అంటే ఇంకా తప్పదు, మనం అడుగుతాం, వాళ్ళు ఇస్తారు, అర్థం చేసుకుంటారు. కానీ మగవాళ్ళు అయితే అసలు వాళ్ళు ఆ సిచ్యువేషన్ బయటికి ఎక్స్ప్రె ఎక్స్ప్రెస్ చేయలేరు, పేరెంట్స్ని అడగలేరు. ఇటేమో యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాం, అటెంప్ట్స్ ఏమో అయిపోతున్నాయి, మనకేమో ఎగ్జామ్ క్లియర్ అవుతలేదు, ప్రిలిమ్సే క్లియర్ అవుతలేదు, బుక్స్ కొనుక్కోవాలి, టెస్ట్ సిరీస్లు కొనుక్కోవాలి, ఆప్షనల్కి మనీ కట్టాలి, మళ్ళీ అవి ప్రాక్టీస్ చేయాలి, క్లాసెస్ వినాలి, కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ కొనాలి, ఇట్లా చాలా ఉంటాయి కదండి. మళ్ళీ మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి, అది ఇది క్లియర్ అయితే మళ్ళీ అది మెయిన్స్ కూడా అంటే నార్మల్గా మెయిన్స్ టెస్ట్ సిరీస్ తీసుకోవాలి, మళ్ళీ ఇంటర్వ్యూ కోసం డబ్బులు. సో ఇదంతా ఉంటుంది కాబట్టి మగవాళ్ళు మీరు కూడా ఏంటిదంటే రెండు పడవల మీద కాళ్ళు వేయద్దు అని చెప్పేసి అంటారు, కానీ ఒక టూ అటెంప్ట్స్ బాగా ఇవ్వండి. టూ అటెంప్ట్స్ బాగా ఇచ్చిన తర్వాత సరే మగవాళ్ళు కాబట్టి బాయ్స్ కాబట్టి మీరు ఒక త్రీ అటెంప్ట్స్ కానీ ఫోర్ అటెంప్ట్స్ కానీ బాగా ఇవ్వండి. అప్పుడు మీకు మేబీ ఒక twenty six twenty seven age వస్తుంది. కానీ ఆ ఏజ్ తర్వాత మాత్రం ఇంకా పేరెంట్స్ని అడగడం అస్సలు కరెక్ట్ కాదు డబ్బులు. సో ఇంకా మీరు అప్పటికి మీకు తెలిసిపోతుంది మనకు నెక్స్ట్ అటెంప్ట్ మనం కష్టపడితే క్లియర్ చేయగలుగుతామా లేదా అని. అప్పుడు మాత్రం మీరు ప్లాన్ బి కోసం అయితే వర్కౌట్ చేయాలండి. ఎట్లా మీకు ఇంత నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి యూపీఎస్సీలో ఏదైనా ఇన్స్టిట్యూట్కి వెళ్ళి, ఇప్పుడు గర్ల్స్ కంటే ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ ఇన్స్టిట్యూట్లో అట్లా చేయడం అనేటువంటి కుదరదు కిడ్స్తో, కానీ బాయ్స్కి ఛాన్స్ ఉంటుంది కదా. ఈవెన్ దో మీకు మ్యారేజ్ అంటే ఇన్ కేస్ వేరే ఇంకేమైనా జాబ్ ఉండి యూపీఎస్సీకి అటెంప్ట్స్ ఇచ్చిన వాళ్ళు ఉంటే బీటెక్ తర్వాత వేరే ఇంకేమైనా ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి ఆ ప్లాన్ బి మీరు కంటిన్యూ అవ్వచ్చు అనమాట. అంటే ట్యూటర్గా చెప్పడం కానీ అట్లీస్ట్ పేపర్స్ వాల్యుయేషన్ చేసేది కూడా ఒక జాబ్ ఉంటుంది తెలుసా మీకు. మన ర్యాంక్ త్రీ అండి, అబ్బా మేడం పేరు గుర్తుకు రావట్లేదు, ఆ లాస్ట్ ఇయర్ కాక ఆ last year rank three ma'am Umaharathi ma'am Umaharathi ma'am rank three. ఆ మ్యామ్ శంకర్ ఐఏఎస్ దాంట్లో మార్క్స్ అంటే పేపర్స్ ఎవాల్యుయేషన్ చేసేదనమాట. మ్యామ్ చెప్పింది తను ఇంటర్వ్యూలోనే చెప్పింది, అంజలి దిల్సే అంజలి ఉంటారు కదా సిగ్నేచర్ స్టూడియోస్లోకి వెళ్ళిపోయింది తను. తను ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారనమాట తను, ఏమి రాకపోతే నేను అందులోనే కంటిన్యూ అయ్యేదాన్ని కావచ్చు అని చెప్పేసి అనుండే. సో తను అప్పుడు చెప్పిన తర్వాత అర్థమైంది, ఓకే ప్రతి ఒక్కరికి ప్లాన్ బి ఉంటుంది అని చెప్పేసి. అంతే కదా, కనీసం మన పాకెట్ మనీ కోసమైనా ఉండాలి కదా డబ్బులు. సో మరీ యూపీఎస్సీ మీదనే కూర్చొని ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత ఒక ఫోర్ అటెంప్ట్స్ ఫైవ్ అటెంప్ట్స్ అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఏమీ ఉండదు. నిజంగా చెప్తున్నాను కదా, టైం will decide everything. కాకపోతే ఒక ప్రణాళికగా పోవాలి. ఈ ఏజ్ వరకు నేను స్ట్రిక్ట్గా యూపీఎస్సీ మీద కూర్చుంటాను, ఇన్ కేస్ రాలేదనుకో మనం ఆలోచించాలి, ఓకే నిజంగా మనకు వచ్చేది ఉంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ అటెంప్ట్స్లో వచ్చేది, రావట్లేదు ఏం చేయాలి, next I search for plan B, next ఒక వన్ ఇయర్ అట్లా మూవ్ అవుతాను, బ్రేక్ తీసుకుంటాను, కొంచెం మైండ్ డైవర్ట్ అవ్వాలి, నెక్స్ట్ వేరే ఇంకొక ప్లాన్.
సో ఇదంతా ది ఈ ప్రెషర్ పేరెంట్స్ మీద చూపిస్తారు. ఈ మనం ఇది తట్టుకోలేక పేరెంట్స్ మీద చూపిస్తారు. It's not at all correct అండి. వాళ్ళు మన మంచి కోసమే ఆలోచిస్తారు. ముఖ్యంగా గర్ల్స్ అయితే కరెక్ట్ ఏజ్లో పెళ్లి చేయాలని చూస్తారు. మళ్ళీ బాయ్స్ అయితే ఏంటిదంటే అంటే నార్మల్గా బాయ్స్ బాయ్స్ సైడ్ పేరెంట్స్ ఎట్లా ఆలోచిస్తారంటే ఇంకా ఏజ్ ఎక్కువ అవుతుంది, ఇంకా జాబ్ రాలేదా, ఇంకా జాబ్ రాలేదా అని చెప్పేసి పొడుస్తూ ఉంటారు పేరెంట్స్ని. అది మన దగ్గర చెప్పలేక వాళ్ళలో వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. సో ఇవన్నీ నార్మల్గా బయట సిచ్యువేషన్స్ అండ్ నాకు జరిగిన పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి నేను మీకు చెప్తున్నాను. అర్థమైందనే అనుకుంటున్నాను ఈ వీడియోలో. సో నాకు ఇప్పుడు ఎట్లా లేదండి నిజంగా. ఇప్పుడు గ్రూప్ వన్ మెయిన్స్ రాశాను కాబట్టి ఆ మెయిన్స్ యొక్క అవగాహన ఇప్పుడు నాకు బాగా వచ్చింది కదా. సో ఇప్పుడు నిజంగా యూపీఎస్సీ ప్రిలిమ్స్ కనుక రాసుంటే నిజంగా క్లియర్ అయ్యేదేమో, కానీ ఇంకా అంతే. కానీ నేనేం ఫీల్ అవ్వట్లేను. గాడ్ ఏదైతే నిర్ణయించిండో అదే మనకు మన చేతిలో ఉంటుంది. Time will decide everything అండి. I have to wait for the time అంతే. చూద్దాం, ఏమీ రాకపోయినా కూడా నేనేం ఫీల్ గాను. సో అయితే నేను జాయిన్ అయిన మెంబర్స్ అందరికీ చెప్తున్నానండి, ఈరోజు చాలా ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేశాను, అంటే కంప్లీట్ చేసేస్తాను. చాలా చెప్పానండి ఈరోజు ఫండమెంటల్ రైట్స్ గురించి, డిపిఎస్పి, ఫండమెంటల్ డ్యూటీస్, అట్లనే కొన్ని ఇంపార్టెంట్ అమెండ్మెంట్ యాక్ట్స్ గురించి కానీ, ఇంకా నెక్స్ట్ ట్రిబ్యునల్స్ గురించి చెప్పాను, రిట్స్ గురించి చెప్పాను. సో ఇవన్నీ చెప్పాను అనమాట ఈరోజు. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి చెప్తాను, కంప్లీట్ చేసేస్తానండి నేను. చిన్న చిన్న వీడియోస్ అయినప్పటికీ కూడా టాపిక్ ఒక వీడియో లాగా నేను కంప్లీట్ చేస్తాను. నా సైడ్ నుంచి నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఇస్తున్నానండి. అండ్ ఆఫ్టర్ this తెలియదు, ఇంకా రెస్పాన్స్ అనేటువంటి చాలా తక్కువ ఉందన్నమాట మీది. సో చూద్దాము. సో మొత్తానికి అయితే నేను మీకు ఇచ్చిన మాట ప్రకారం I'm going to complete polity short notes making, ఓకేనా? ఇంకెవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇన్ కేస్ జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కనుక మీరు అయ్యి ఉంటే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ నోట్స్. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నేను చెప్పిన ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి, పేరెంట్స్తో డిస్కస్ చేయండి. యూపీఎస్సీకి అటెంప్ట్ ఇస్తున్నా అండ్ that కూర్చొని గర్ల్స్, ముఖ్యంగా గర్ల్స్ మీరు పేరెంట్స్కి చెప్పండి, ఒక టూ ఇయర్స్ మీరు వెయిట్ చేయాలి, మళ్ళీ మ్యారేజ్ అని ప్రెషర్ తీసుకొస్తే ఆ ప్రెషర్తో నేను ఎగ్జామ్స్ రాయలేను అని చెప్పేసి కూర్చోబెట్టి అడగండి. ఇంకా బాయ్స్ అంటారా, బాయ్స్ మీరు కూడా మీకేం అవసరం లేదులేండి, మీరు స్ట్రిక్ట్గా యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతా అంటే ఏం ప్రాబ్లం ఉండదు. ఒక త్రీ ఇయర్స్ కూర్చోండి, తర్వాత మాత్రం ప్లాన్ బి గురించి ఆలోచించండి మీరు కూడా త్రీ అటెంప్ట్స్ అయిపోయాక. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీ కంటిన్యూస్గా మనకు సపోర్ట్ చేసేలా ఉండదు. ఒక ఏజ్ వరకు అంటే parents it's their duty. Studies అయిపోయిన తర్వాత జాబ్ సెర్చింగ్లో మాత్రం it's completely our responsibility అనమాట. మనం పేరెంట్స్ని చూసుకోవాల్సిన టైంలో కూడా పేరెంట్స్ని మనల్ని చూసుకోమని చెప్పడం కూడా అంత కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. ఓకేనా, బాయ్ అండి. సోది చెప్పినా లేదండి, నాకు ఇది ఒక పెద్ద ఘోష అనమాట. ఇది చెప్పకపోతే నిజంగా నాకు ఏదో హెవీగా అనిపించింది, అందుకనే నేను మీతో షేర్ చేశాను. యాజ్ ఒక సిస్టర్గా నేను నా బ్రదర్కి నా సిస్టర్కి చెప్తున్నట్టు చెప్పాను అనమాట. అంతేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా, బాయ్.